సంగారెడ్డిలో డాక్టర్ కూనవేణు ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు ఘనంగా జరిపారు. జనవరి పన్నెండవ తేదీన స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ ఆధ్వర్యంలో పాత బస్టాండ్ అంబేద్కర్ చౌక్ నుండి ఐబీ వరకు రెండు వేల మంది విద్యార్థులతో కళాకారుల ఆటపాటలతో మహార్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకృష్ణతో పాటు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. ఐబీలోని స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించిన తర్వాత తెలంగాణ యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా విద్యార్థులు, కళాకారులు తదితరులకు సర్టిఫికెట్ జ్ఞాపికలను అందజేశారు. కార్యక్రమ నిర్వాహకులు కూన వేణుగోపాలకృష్ణ ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తోపాజి అనంతకృష్ణ మాట్లాడుతూ సంగారెడ్డిలో వివేకానంద భవనం ఏర్పాటుకు తమ నాయకుడు T P C C working president Jaggareddy, T G I I C chairperson Nirmala Jaggareddy సహకారంతో ఏర్పాటు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సంగారెడ్డి పట్టణంలోని మహిళా కళాశాలలో త్వరలోనే అందెశ్రీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఇప్పటికే విగ్రహం రూపకల్పన జరిగిందని, మున్సిపల్ ఎన్నికల అనంతరం ఏర్పాటు కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. భారతదేశం సంస్కృతి పేరు మీద విదేశాలు ఆధారపడ్డాయని చాటి చెప్పిన మహనీయుడు స్వామి వివేకానందాన్ని కొనియాడారు. ఆయన చూపిన మార్గంలో యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని డాక్టర్ కూనవేణును కోరారు. ఈ కార్యక్రమంలో royal college principal Krupanidhi, girls college principal Sunitha, Nakshatra dance academy Geetha Yagnasri, army Lakshminarayana, T Y S S నాయకులు బ్రహ్మానందారెడ్డి, మెట్టు శ్రీధర్, లక్ష్మణ్, ధర్మరాజు, భగత్ సింగ్, బస్వరాజు, యాదన్న, భాష, మహేష్, శివరాజ్ తదితరులు పాల్గొన్నారు.
నేను చేస్తాను, సలహాలు కూడా వద్దు, నేను చేయగలను అనే ఆత్మవిశ్వాసం.
మేడం మీరు కూడా సునీత మేడం, మేడం ఇవ్వండి మేడం, మీరు కూడా ఇక్కడ రెండు పెట్టి ఇట్లా జరుగు, నాకు జరుగు. వివేకానంద కూడా ప్రత్యేకంగా ఇద్దరు వివేకానంద, నువ్వు నువ్వు కూడా రా పెట్ట వివేకానందుడికి. ఇక్కడ మధ్యలో ఇక్కడ లాస్ట్కి ఇచ్చేసి, ఇక్కడ ఇక్కడ జరుగు. పయనీర్ స్కూల్ వచ్చిర్రా Vijay Babu? Okay. Samyukta international school, Samyukta Samyukta master mind, Karuna school, Karuna school, Shishu Mandir ఉన్నారు. అవును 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 అవును. Vision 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 school, D P S Delhi public school. Okay sir, right, thank you బేటా. వీళ్ళకు వీళ్ళు చేస్తున్నటువంటి విశేషమైన కృషికి రెండు వందల మంది కూచిపూడి నృత్యకారులతోని అతి త్వరలో వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు కావడం జరిగింది. ఆ నమోదు కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా విచ్చేసి మా గీతా యజ్ఞశ్రీ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం.
సంయుక్త స్కూల్
మేము మీరు కొద్దిగా కింద నిలబడాలమ్మా, మీరు కింద నిలబడాలి.
చిత్ర ఆర్ట్స్ ఎక్కడ? చిత్ర ఆర్ట్స్, అదేవిధంగా సంయుక్త ఇంటర్నేషనల్ స్కూల్, పైనీర్ స్కూల్ ఎంతమంది మేడం మీరు కూడా అదేవిధంగా గీతా యజ్ఞశ్రీ మేడం గారు వాళ్ళు అందించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. చలో మేడం, సార్ మేడం ఎక్కువ మన స్టేజ్ ఇది అవుతుంది మేడం. చలో చలో ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ కదా మేడం మొత్తం. మేడం ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ కదా మేడం. సునీత మేడం యాభై ఐదు మందే కదా. సరే రాజు విద్యాభారతి ధర్నా స్కూల్ వచ్చిందా?
సాయి కుమార్ గౌడ్, ధర్మసేన యువజన సంఘం. పాయింట్ స్కూల్ కింద కొంత స్టూడెంట్స్ కొంత కింద కింద ఉండాలి కొంతమంది.
ఎస్పీ కళాశాల.
Right right final school మన భవనం ఇప్పించాలనే బాధ్యత
ఇస్తున్నాడు నాకు. మరి ఈ వివేకానందను నాకు ఇస్తున్నాడు. నేను ఆ వివేకానందుని అతి తొందరలో ప్రభుత్వం ఉన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పీరియడ్లోనే ఖచ్చితంగా మా నాయకుడు జగ్గారెడ్డి గారితో, మా నిర్మాణకతో మాట్లాడి ఆ భవనం నిజంగా ఇంతకుముందు అన్నట్టు ఆ భవనాన్ని జ్ఞాన మందిరం ఇప్పిస్తానని చెప్పి మాటిస్తున్నాను.
వాళ్ళు కూడా సిద్ధంగా ఉండాలి. శిశు మందిర్ స్కూల్ కూడా సిద్ధంగా ఉండాలి. తర్వాత ఎస్వి కళాశాల డేవిడ్ సార్, డేవిడ్ సార్ అయిపోయిందా? అయిపోయిందా? మా సంగారెడ్డి యువత అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నా. ర్యాలీ స్టార్ట్ అయినప్పుడు చాలా మంది ఏమనుకున్నారంటే డీజే సౌండ్ పెట్టింది కానీ విద్యార్థులు లేరు, యువత లేరంటే నేను ఒకటే చెప్పినా, మా వాళ్ళు వచ్చిననుకో సునామీని మించినటువంటి అద్భుతమైనటువంటి ప్రతిభ మా సంగారెడ్డి యువత ఉంటున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. సుమారు రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఒక్కరు కూడా మంచినీళ్లు తాగలేరంటే, నిజంగా చెప్తున్నా కదా, నీళ్లు తాగలేరంటే రేపు ప్రపంచంలో ఉన్నటువంటి మన శత్రువులకు నీళ్లు దాపేటువంటి సత్తా మా సంగారెడ్డి యువతకు ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమానికి మీరు సంపూర్ణంగా సహకారం చేసినటువంటి మీ అందరికీ నిజంగా చెప్తున్నా కదా, నేనైతే దేవుళ్ళని చూడలేను, దేవతను చూడలేను, మీరు నిజంగా చెప్తున్నా కదా, దేవుళ్ళ దేవతల ప్రతిరూపాలు మా సంగారెడ్డి యువత అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి అమ్మ కూడా ఆశీర్వదిస్తున్నది. అన్నాను సల్లాగా బతకనేటువంటి దాని మీద మా చెల్లెళ్ళు ఆశీర్వదిస్తున్నారు. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇక్కడ రావాలమ్మా, ఇక్కడ వేదిక వద్దకు రావాలని చెప్పేసి ఎగ్జామ్ రాసి కూడా వచ్చిందంటే మా మేడం తీసుకున్నటువంటి శ్రద్ధకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇంతమంది నిజంగా చెప్తున్నా కదా, ఇంతమంది రావడం అనేది నా జీవితంలో ప్రథమం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు మూడు లక్షల మంది సంగారెడ్డి ప్రజలున్నారు. ఈ రోజు చిన్నారులు చేసే నృత్యం మా యువత క్రమశిక్షణతో వచ్చే దాని మీద ఆ వివేక వివేకానందుని ఆ వేషాలు మిమ్మల్ని అందరినీ కూడా చూస్తున్నటువంటి సంగారెడ్డి ప్రజలు యావత్ భారతదేశానికి సంగారెడ్డి పట్టణం ఒక ఆదర్శవంతమైనటువంటి పట్టణం అయినటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తోపాజీ అనంత కిషన్. నేను తోపాజీ అంటే చాలా మంది ఏంటంటే మన దాంట్లో మన మంచి పనులు చేసేమంటారు, తోపు తోపు అనే ముచ్చట చెప్తారు. తోపాజి అనంతకృష్ణ నిజంగా చెప్తున్నా కదా, సంగారెడ్డి జిల్లాకు తెలంగాణ రాష్ట్రానికి తోపు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఆయన ఏ రోజు చేసినా కానీ సామాజిక కార్యక్రమాలు, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేసినటువంటి చరిత్ర, ఇక్కడ వివేకానందుని కూడా ఏర్పాటు చేసే దాంట్లో కూడా ముఖ్య పాత్ర పోషించినటువంటి మా తోపాజి అనంతకృష్ణ గారు నాకు ఆత్మీయులు అయినందుకు ఆ భగవంతుని కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నటువంటి గొప్ప వ్యక్తిని మాకు పరిచయం చేసినందుకు ఆ భగవంతుని ప్రత్యేకమైన ధన్యవాదాలు.
జ్ఞానబోధ అమ్మించినట్టయితే గురుబోధ అనేది ఇటువంటి స్వామి వివేకానంద వారి వాటి వారి వాళ్ళు మన గురువుగా స్వీకరించి గురువు జ్ఞానం రెండు కలిసి మనం తయారు చేసిన మనిషే ఈరోజు ఈ జ్ఞానం నేర్చుకున్న వాళ్ళు అవుతారు. మీరందరూ ఈరోజు ఇక్కడికి వచ్చిర్రు, ఇంటికి వెళ్ళినాక ఏం చెప్తారంటే ఎక్కడికి వెళ్ళామని చెప్తారంటే జ్ఞానం నేర్చుకొని వస్తున్నామని చెప్తారు మీరందరూ కూడా. ఈ జ్ఞానం ప్రసాదించిన మహోన్నతమైన వ్యక్తి స్వామి వివేకానంద. భారతదేశంలో పుట్టినందుకు గర్వించాలి. ఎంతో మంది ఈ భారతదేశంలో పుట్టిన మహా మహానాయకులు ఉన్నారు. ఒక మహాత్మా గాంధీ, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఒక అబ్దుల్ కలాం, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక రాణి రుద్రమాదేవి. ఎంతో మంది ఈరోజు ఈ దేశంలో పుట్టినందుకు మనం గర్వించాలి. మళ్ళీ మళ్ళీ అంటూ జన్మ ఉంటే భారతదేశంలో జన్మించాలి, ఇంకెక్కడ జన్మించొద్దు, ఈ దేశంలో జన్మించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అలాగే అలాగే ఇప్పుడు ఇంతకుముందు కూన వేణుగోపాల్ అన్నాడు, ఒక భవనం కావాలన్నాడు. నిజంగా కావాల్సిందే. ఆ భవనం వివేకానంద భవనం కాదు, జ్ఞానానికే భవనం. అది జ్ఞానానికే భవనం. ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికినప్పుడు ఎంత కష్టమైనా ఇప్పడం చేయడం ధర్మం. మా నాయకుడు జగ్గారెడ్డి గారు, మా మేడం నిర్మల గారితో మాట్లాడి మీరు మెమోరాండం ఇవ్వండి, నాకున్న పరిధిలో నాకున్న శక్తిలో ఖచ్చితంగా మీరు రెండు ఎకరాలు అన్నారు, కానీ మనకున్న స్థలంలో ఎక్కడైనా ఆ భవనం కట్టడానికి నా పూర్తి శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి మనసారా మాటిస్తూ మరి కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి. అతి త్వరలో సంగారెడ్డిలో దుర్గేష్, అతి త్వరలో సంగారెడ్డిలో అందెశ్రీ విగ్రహాన్ని పెట్టబోతున్నాం. ఇప్పుడే తయారై తయారైపోయింది కూడా. మున్సిపల్ ఎన్నికలనే కాబట్టి మేము ఆ అందెశ్రీ విగ్రహాన్ని బయట తీసుకొస్తలేము. వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ మహిళా జూనియర్ కళాశాలలో రాష్ట్ర మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు ఎవరు ఈ భారతదేశంలో? ఎవరు? సావిత్రిబాయి పూలే. ఎక్కడ పెట్టినాం అది?
మహిళా జూనియర్ కళాశాల పెట్టినాం. ఇప్పుడు అందెశ్రీ విగ్రహాన్ని తీసుకొస్తున్నాం. అందెశ్రీ ప్రజా గవి కళా గాయకుడు అందెశ్రీ విగ్రహాన్ని రూపకల్పన చేయడం జరిగింది. విగ్రహం తయారై కలిగింది. అతి త్వరలో సంగారెడ్డి పట్టణంలో ఈ రాష్ట్రంలో మొట్టమొదటి అందెశ్రీ విగ్రహం సంగారెడ్డికి దక్కాలి. జిల్లాలో పుట్టిన వారు చాలా మంది చాలా దక్కినాయి. ఒక జీవనాన్ని ఎక్కడుందంటే ఏం చెప్తారు? సంగారెడ్డిలో దొరుకుతా మంచిరా జీవనది, అవునా కాదా? మన సంగారెడ్డి.
Honorable General Secretary Kishan garu, Mettu Sunita madam, Lakshman sir, and all other dignitaries on the dais like Kuna Venugopal sir. ఇక్కడ గమనించేది ఏంటంటే ఒకసారి మిస్టేక్ అయితే కానీ సార్కి కాదు, అయమ్మ ఎట్టడం దగ్గర నుంచి అంతా గుర్తు పెట్టుకుంటారు సార్. మీ మెమొరీ పవర్కి మేము ఇంకో కొత్త కంప్యూటర్ ఆవిష్కరించాలి అంటే మాకైతే అంత గుర్తు పెట్టుకోవడం రాదు. So at the outset I want to extend the warmest wishes to all the spectators and the participants on this Swami Vivekananda. So Swami Vivekananda గురించి చెప్పకముందు, so before that I want to tell only one word about Kuna Venu sir, Doctor Kuna Venugopal sir. So he has erected this stage. ఇలాంటి ఒక ప్లాట్ఫామ్ స్టార్టింగ్ ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ముందు మనకు ఎప్పుడు స్టార్ట్ అయింది సార్? సో అప్పుడు జస్ట్ కొంతమంది స్టూడెంట్స్ ఉంటే, సో సార్ పరిచయం అయిన తర్వాత ఇప్పుడు ఉన్న ఎంథూజియాజం, ఇప్పుడు ఉన్న బావన్సీ, the vitality చూస్తే it's all shocking and mesmerizing.
ముఖ్య సమావేశానికి అతిథులైనటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. అయితే రాష్ట్ర యువజన సంఘ నాయకులైనటువంటి కూన వేణు సార్ ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాంటి కార్యక్రమంలో ఇది ఒక చాలా గుర్తించదగినది. ఎందుకంటే ఆయన పెట్టిన అసోసియేషన్ ముఖ్యంగా చెప్పాలంటే యువజనుల కోసం, మన కోసం, మీ కోసం ఒక రకంగా చెప్పాలి అంటే మేమంతా కూడా వాస్తవం చెప్పాలి అని అంటే ఇక్కడ ఉన్న స్టేజ్ పైన పెద్దలు నుంచి వచ్చాము, ఒక కలలతో వచ్చాం. ఈ కళ ఒక లక్ష్యంతో మేము వచ్చాం. కానీ లక్ష్యం ఏర్పాటు చేయవలసింది మీరు, చేసుకోవలసింది మీరు. లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి, దాన్ని తప్పనిసరిగా సాధించండి. ఒక చిన్నారి, ఒక చైల్డ్ ఆల్వేస్, ఒక చిన్న పిల్లలు ఎప్పుడైనా కానీ ఎలాంటి ఉద్దేశంతో ఉంటారు అంటే ఎదుటి వాళ్ళు నాకేమి ఇస్తారు అనే ఉద్దేశంతో ఉంటారు.
మంది పెద్దలు వాళ్ళందరికీ నమస్కారాలు. వేదిక మీద ఉన్న పెద్దలకు కూడా నమస్కారాలు. విద్యార్థులందరికీ ఆశీస్సులు. సొంత లాభం కొంత మానుక పొరుగు వారికి తోడ్పడదోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్నాడు గురజాడ. ఒక్కటి సూక్తి చాలు మనకు. మనం చేసే ముందు.
యువజన సంఘాల సమితి ఆధ్వర్యం లోపల రంగరంగ వైభవంగా ఇవాళ ర్యాలీ నిర్వహించి ఇక్కడ ఇవాళ మనం ఉన్నాం. నిజంగా ఇవాళ వివేకానందుణ్ణి ఎందుకు స్మరిస్తున్నాం? ఇవాళ ఇవాళ వివేకానందుడు మన భారతదేశంలో పుట్టి.